హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమల. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో వీడియో అయితే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశానండి. ఆ రోజు గుడికి వెళ్ళాము. అండ్ ఈ వీడియోలో ఒక హెల్దీ లడ్డు రెసిపీ కూడా చెప్పానండి, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. ఒకసారి నా ఛానల్ చెక్ చేసి కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మార్నింగ్ ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగుతాను. బ్రష్ చేసిన వెంటనే వేడి నీళ్ళు కాచుకున్నాను. తర్వాత ఎండలు గట్టిగా ఉన్నాయి కదా, సో దానికోసం అని చెప్పి కొంచెం బాగుంటుందని రాగి పిండితో అంబలి కాస్తున్నాను. రాగి జావ అంటారు, అంబలి అంటారు కదా. సో ఇలా ఒక కప్పు పిండి తీసుకుంటే దాంతో ఒక 5 కప్పులు వాటర్ తీసుకోవాలి. మరిగాక కొంచెం ఉప్పు వేసుకొని ఇలా పిండి వేసుకొని పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇందులో మజ్జిగ పోసుకొని తాగితే చాలా హాయిగా ఉంటుంది. అండ్ ఎముకలకు కూడా చాలా బలం కదా మనకి, అందరికీ తెలిసిందే, మంచిది. సో ఆ రోజు ఇంకా లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసి మా మరిది డ్యూటీకి వెళ్ళిపోయాక పిల్లల్ని ఇంట్లో వదిలేసి మేము గుడికి వెళ్ళాము. సో ఈ గ్రామ దేవతలు ఉంటారు కదా, సో ఇక్కడ పండుగలు అవుతూ ఉంటాయి మా Vizag side. So last week అయిపోయింది, అప్పుడు మాకు వెళ్ళడానికి అవ్వలేదు. దానికోసం అని చెప్పి చీర పెట్టాలి అని చెప్పి ఇప్పుడు మా ఆయన వెళ్దామని అనగానే బయలుదేరామన్నమాట. సో ఈయన చీర కొనుక్కొచ్చారు. సో ఆ చీర అమ్మవారికి పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అరటిపళ్ళు ఉంటాయిగా, పసుపు కుంకుమ ఇట్లా పూజ సామాను అన్నీ కొనుక్కొని వెళ్ళామండి. అచ్యుతాపురంలో ఉంటుంది టెంపుల్. సో అక్కడికి వెళ్ళాము. అంటే మారువారం అని చెప్పి రెండో వారం కూడా వెళ్తారనమాట. చూసారు కదా ఎంత పిచ్చ క్రౌడ్ ఉన్నారో, వేటలను వేసుకుంటున్నారు, కోళ్ళని కోసుకుంటున్నారు, అసలు చాలా జనం ఉన్నారు. 50 రూపీస్ టికెట్కి ఈ లైన్ అంతా ఒక 4, 5, 6, 7 లైన్లు ఉన్నాయన్నమాట. సో అవ్వలేదు దర్శనం చేసుకోవడానికి, చాలా ఇబ్బంది అయిపోద్ది, లేట్ అయిపోద్ది అని చెప్పి పిల్లలు ఇంట్లో ఉన్నారని మేము 100 రూపీస్ టికెట్ తీసుకొని మెయిన్ డోర్ నుంచి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము, చీర అది పెట్టేసి. సో అసలు జనాలు చూసి చాలా ఇది అనిపించింది అనమాట. బట్ దర్శనం అయితే బాగానే అయింది. బట్ తొక్కిసలాట జనాలు ఘోరంగా ఉన్నారు. ఇంకా మా ఆయనే చీర అందిస్తే వాళ్ళు పాదాల దగ్గర పెట్టేసి ఇచ్చేశారు. సో తర్వాత ప్రసాదం ఇచ్చారు, అది అస్సలు బాగాలేదు. సో నేను షార్ట్ వీడియో కూడా మినీ vlog అప్లోడ్ చేశాను కదా, ఎవరైనా చూస్తే కమెంట్ చేయండి. సో తర్వాత ప్రసాదం బాగాలేదు, కొంచెం నోట్లో వేసేసుకొని అదేదో సినిమాలో ధనరాజు అంటాడు కదా, జీడిపప్పులు వచ్చాయా నీకు, జీడిపప్పులు వచ్చాయా ఉప్మాలు అన్నట్టు, అలా ప్రసాదంలో నాకు జీడిపప్పులు వచ్చాయన్నమాట. జీడిపప్పులు అవి తినేసి వచ్చేసాము ఇంటికి. మా ఆయన బీ షిఫ్ట్కి వెళ్ళాలి. అండ్ వచ్చేటప్పుడు దారిలో టిఫిన్ చేసి ఇంకా చెరుకు రసం తాగేసి వచ్చాము. ఇంకా మా ఆయన బీ షిఫ్ట్కి వెళ్ళాలని చెప్పి ఇక్కడ కోడిగుడ్డు పుల్ట వేస్తున్నాను. పుల్ట అంటారు కొంతమంది, ఉక్కురు అంటారు, చాలా పేర్లు ఉంటాయి.
సింపుల్గా
నా స్టైల్లో నేను చెప్పేస్తాను. సో రెసిపీ అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని బాండిలో దాంట్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని పైన కొంచెం సాల్ట్ చల్లుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. బాగా వేయించుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాక మంచి కలర్ వచ్చాక ఇందులో ఇలా కారం ఇంకా పసుపు అవి వేసుకొని కొంచెం పసుపు కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి.
సో ఇందులో కావాలంటే టొమాటోలు కూడా వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. నాకైతే ఇష్టం ఇష్టం లేదు పక్కన పెడితే మా ఇంట్లో టొమాటోలు లేవన్నమాట. సో అందుకని వెజ్జెస్ ఏం లేవు. అందుకని మా ఆయన ఇది కావాలి కూర అన్నాడు కాబట్టి అప్పటికప్పుడు సడన్గా ఏవో ఉన్న వాటితో అయితే చేసేసాను. బట్ వంకాయ కూర ఒకటి, ఎగ్గ కూర ఒకటి ఎలా చేసుకున్నా బాగానే ఉంటుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఉండాలి, మసాలాలు ఉండాలి, అవన్నీ ఏమీ ఉండవు కదా. సో నాకైతే అట్లా అనిపిస్తుంది. సో ఇలా ఎగ్స్ని ఒకసారి గరిటెతోటి ఇలా కలిపేసుకోవడమేనండి. ఇందులో కావాలంటే రైస్ వేసుకొని కలిపేసుకుంటే మనకి ఎగ్ రైస్ లాగా అయిపోతుంది. సో కొత్తిమీర ఉంటే పైన జల్లుకోవడమే, లేదు లైక్ గరం మసాలా అలా ఏమన్నా ఉంటే కూడా చేసుకోవచ్చు. అండ్ పక్కన పెసరపప్పు చారు కూడా పెట్టాను కాంబినేషన్గా. నాకు పెసరపప్పు చారుకి కాంబినేషన్గా చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. చికెన్ ఫ్రై చేసుకొని పల్చగా పెసరపప్పు కొంచెం వేసుకొని పెసరపప్పు చారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో మీకు ఏమి ఇష్టం అనేది కమెంట్ చేయండి. అండ్ ఇది ఇంతకు ముందు ఎప్పుడుదో క్లిప్పింగ్ యాడ్ చేద్దాం యాడ్ చేద్దాం మర్చిపోతున్నాను, ఇందులో యాడ్ చేస్తున్నాను. సో మొన్న సీజన్ అప్పుడు మా పైన మేడ మీద ఒక మొక్క ఉంటుంది కుండీలో, ఆ మొక్కకు పూసిన చామంతులు అనమాట. అసలు ఎంత విరగపూసిందంటే ఫస్ట్ టైం నేను ఇన్ని పువ్వులు చూడడం చామంతి చెట్టుకి. చాలా బాగా వచ్చింది. నేను ఇంకా కేర్ చేసి ఉంటే ఇంకా బాగుండు అనిపించింది అనమాట. సో ఈ ఫ్లవర్స్ అన్నిటిని కోసి నేను దేవుడికి పెట్టాను. సో ఆ క్లిప్పింగ్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఎంత బాగున్నాయి కదా, చూస్తే భలే చక్కగా ముచ్చటగా అనిపించింది. మార్నింగే మంచు కూడా పడుతుంటే భలే అనిపిస్తుంది. అంటే నాకు ఇలా ఫ్లవర్స్ని రకరకాల లేదంటే ఇలా పక్షుల్ని ఇలా నేచర్ని క్యాప్చర్ చేయడం చాలా చాలా ఇష్టం అండి. అంటే ఉంటారు కదా, ఏదో మాట అంటారు కదా, అల్ప సంతోషాలు అని చెప్పి, అలాగా నాకు సంతోషం అనేది ఎక్కడ దొరుకుద్ది అంటే చిన్న చిన్న విషయాల్లో దొరుకుద్ది. ఇలా పువ్వుల్ని, చిన్న పిల్లలు క్యూట్గా ఉండే పిల్లల్ని, పసిపిల్లల్ని గట్రా చూసినప్పుడు అలా మాట, అలా చిన్న చిన్న వాటిల్లో నాకు సంతోషం దొరుకుద్ది. నేను పెద్ద పెద్ద థింగ్స్ ఉండాలి వాటిల్లోనే దాంతోనే సంతోషపడాలని ఏం ఉండదండి. ఎంత చిన్న వాటికి కూడా సంతోషపడిపోతాను. అట్ the same time చాలా చిన్న విషయాన్ని కూడా చాలా ఎక్కువ హర్ట్ అయిపోయి హార్ట్కి తీసేసుకుంటాను అనమాట. చాలా సెన్సిటివ్ పర్సన్ లాగా అనమాట. సో అది కొంచెం మార్చుకోవాలనుకుంటాను. లైక్ అంటే సంతోషపడడం అనేది చాలా మంచిదే. చిన్న చిన్న అదే లైక్ చిన్న చిన్న వాటిని చూసి సంతోషపడడం అనేది చాలా మంచిదే. ఎందుకంటే చాలా సంతోషంగా ఉంటాం. అంటే రిచ్గా ఉండాలి, ఏవేవో పెద్ద పెద్ద కోరికలు ఉండవు అలాంటి వాళ్ళకి. బట్ చిన్న చిన్న వాటికి హర్ట్ అయ్యే వాళ్ళు ఏంటంటే ఎక్కువ హార్ట్కి తీసుకోవడం వల్ల స్ట్రెస్ ఎక్కువ అయిపోయి హెల్త్ కంప్లైంట్స్ అవి వస్తాయి. అందులో నేను ఆ జాతికి చెందిన దాన్ని. సో దానికోసం హర్ట్ అయ్యేది ఏదైతుందో దాన్ని కాస్త మార్చుకోవాలి. సో తర్వాత అక్కడి నుంచి వచ్చాక ఇవన్నీ తీసేసి ఇంకా చిరాకు, ఈ ఎండకు అసలు చీరలో ఉండడమే చిరాకు. అందులో నా చీర కొంచెం గుచ్చుకున్నట్టు ఉంటుంది, ఆ బెనారసీ చీర టైప్, అది సిల్క్ బెనారసీ లాగా. సో ఆ చీర తీసేసి తలకి ఆయిల్ పెట్టేసి డ్రెస్ చేంజ్ చేసేసి, ఇంకా ఉంటాయి కదా ఆడల పనులు అంటే, ఇంక ఇంట్లో ఉంటే చెప్పలు కడుక్కోవడమే అన్నట్టు గిన్నెలు తోముకోవడమే. సో ఇంకా లంచ్ అయిపోయాక మొత్తం పిల్లలు కూడా అన్నం అది పెట్టేసి గిన్నెలు తోముతున్నానండి. నాకు గిన్నెలు తోమడం అంటే పరమ అసహ్యం, కాకపోతే తప్పదు ఇంకా, అది లేనిదే జీవితం లేదన్నట్టు గిన్నెలు తోమకపోతే పని ఎలా అవుతుంది, రోజే స్టార్ట్ అవ్వదు, రోజే ఎండ్ అవ్వదు. బట్ ఏంటంటే నా కర్మకు తగ్గట్టు నా చేతిని బోల్డ్ గిన్నెలు పడిపోతాయి. వంట ఉన్నా లేకపోయినా సింగు నిండిపోద్ది అన్నమాట. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కమెంట్ చేయండి. నిజంగానే అసలు ఈరోజు టిఫిన్ చేయలేదనుకోండి, అయినా సరే మార్నింగ్ లేచి టీలు అవి పెట్టుకొని తాగేసరికి ఇన్ని గిన్నెలు అయిపోతాయి. ఎందుకు అలా అయిపోతాయి నాకు తెలీదు, బట్ తప్పదు కదా, ఏదో ఒక టైంలో ఖాళీ చేసుకొని తోముతాను, నచ్చినా నచ్చకపోయినా. సో పక్కన మ్యూజిక్ పెట్టుకుంటే పాటలు వింటూ పాటలు పాడుకుంటూ తోమేస్తాను, కొంచెం గిన్నెలు తోముతున్నాను అనే ఫీల్ ఉండదన్నమాట. సో లడ్డు రెసిపీ చూపిస్తానని స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఇదే మాట. సో నేను ఇక్కడ పల్లి నువ్వుల లడ్డు రెసిపీ అయితే చూపిస్తానండి. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకవేళ అక్కడ కావాలనుకుంటే చూసుకోవచ్చు క్లియర్గా. సో ఇక్కడ నేను బెల్లం తురుముకుంటున్నానండి. ఇది మర్నాడు చేసిన వీడియో, ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను ఈ vlogలోనే. సో ఇక్కడ బెల్లం అయితే తురిమేసుకున్నాను. బయటికి ఎందుకు చూస్తున్నానంటే మాకు కిచెన్లోంచి విండోలోంచి రోడ్డు మీద జరిగే బాగోతాలన్నీ కనిపిస్తాయి అనమాట. రోడ్డు మీద ఏదో గొడవ అవుతుంటే బయటికి చూస్తున్నాను ఏమవుతుందని చెప్పి. సో బెల్లం ఇలా తురుముకొని పెట్టుకోవాలి. నేను మొత్తం అర కేజీ బెల్లం గడ్డ తురిమేసాను, ఎందుకంటే మేము టీలో వేసుకుంటాం, ఇంకా పిల్లలకి పాలలో గట్ట నేను బెల్లమే కలిపిస్తానండి, పంచదార తక్కువ. సో దానికోసమని తురుముకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ఒక బాక్స్లో వేసుకొని. తర్వాత ఇక్కడ పల్లీలు వేయించుకుంటున్నాను. సో ఒక కప్పు, ఒక మెజర్మెంట్ కప్పు తీసుకోవాలి, ఏదో ఒక మెజర్మెంట్ కప్పు. ఒక కప్పుతోటి ఒక కప్పు పల్లీలు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా పైన పొట్టు ఉంటుంది కదా, ఇలా చేతితో నలిపితే క్రిస్పీగా అయిపోవాలి. ప్లస్ మంచి అరోమా వస్తుంది కదా పల్లీలు బాగా వేయించినప్పుడు. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేదంటే పచ్చి వాసన వస్తాయి అన్నమాట. లైక్ చట్నీకి కూడా అంతే, చట్నీకి కానీ పల్లీలకి లడ్డూలకు కానీ దేనికైనా సరే బాగా వేయించుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కనీసం ఒక 15 నిమిషాలైనా పడుతుందండి, ఆల్మోస్ట్ ఇంకా 20 minutes to 15 minutes అలా పడుతుంది వేయించుకోవడానికి. ఆ తర్వాత ఆ పెనంలోనే నువ్వులు, నేను ఒక కప్పు తీసుకున్నాను కదా పల్లీలు, 1.5 కప్పు నువ్వులు తీసుకున్నాను. మీరు కప్పు పల్లీలకి 2 కప్పులు నువ్వులైనా తీసుకోవచ్చు, లేదంటే కప్పు పల్లీలు కప్పు నువ్వులైనా తీసుకోవచ్చు. సేమ్ మెజర్మెంట్ ఎలా అయినా తీసుకోవచ్చు, ఏం కాదు, మనకి ఎలా బాగుంటుంది అనుకుంటే అలాగా. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి, పిల్లలకి రెండు కలిపి చేస్తాను. అన్నీ ప్రోటీన్స్ అవి దొరుకుతాయి కాబట్టి పల్లీలు ఎంత మంచిదో అందరికీ తెలుసు. మనకి నువ్వులు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, కాల్షియం రిచ్, మన ఎముకలకు కానీ దేనికైనా ఆడవాళ్ళకి ఇంకా బలం, పిల్లలకి కూడా చాలా చాలా హెల్దీ, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. అంటే హెయిర్ ఫాల్కి కానీ మనకి నడుం బలానికి కానీ అన్నిటికీ బాగా పనికొస్తుంది రోజుకి ఒక లడ్డు తింటే మాత్రం. సో దానికోసమని. అండ్ ఈ పల్లీలు పొట్టు అయితే తీయక్కర్లేదండి, పొట్టులో మనకి ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. చాలామంది పొట్టు తీసేసి చేసుకుంటారు, అస్సలు అలా లేదు, చేదు రావడం అలా ఏం ఉండదండి. సో ఇలా గ్రైండ్ చేసేసుకొని మంచిగా ఇక్కడ పెట్టేసుకోవాలి. సో మనకి అవి నువ్వులు గమ్మునే వేగిపోతాయి, నువ్వులు వేగేలోపు చల్లారిపోతాయి కాబట్టి వీటిని అయితే నేను మిక్సీ పట్టేసుకొని సేమ్ ప్లేట్లు అయితే వేసేసుకున్నాను. తర్వాత నువ్వులు కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చి వేగిపోయి ఇలా కొంచెం ఉబ్బినట్టు అవుతాయి కదా, అలా అయినాక పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారాక ఇలాగా మెత్తగా పేస్ట్ ఆడేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు నువ్వులు మెత్తగా ఆడుకున్నాకనే బెల్లం వేసుకోవాలండి. బెల్లం ముందే వేసేసుకుంటే అసలు నువ్వులు నలగవు. అంటే చిమిలి చేస్తాం కదా నాగుల చవితికి, చేసే వాళ్ళందరికీ చాలా బాగా తెలుస్తుంది. ముందే బెల్లం వేసేస్తే అసలు నువ్వుల పప్పు నలగదనమాట. సో నేను పల్లీలు కప్పు, ఇవి కప్పు ఉన్నారు కదా, మొత్తం 2.5 కప్పులు తీసుకున్నట్టు నువ్వులు అవి కలిపి 2.5 కప్పులకి కప్పు మాత్రమే బెల్లం వేసానండి. కరెక్ట్గా సరిపోద్ది, చప్పగా కాదు తీపిగా కాకుండా కరెక్ట్గా సరిపోద్ది. కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం బట్టి, తీపిని బట్టి చేసుకోవచ్చు అండి. తర్వాత ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒకసారి మూడు కలిపేసుకొని, తర్వాత పల్లీల పౌడర్ కూడా అందులో వేసి కలిపేసాను. తర్వాత మూడు ఇలా మిక్స్ చేసుకొని ఇక్కడ వేసుకొని ఇలా లడ్డూలు చుట్టేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోవచ్చండి. ఇవి ఆయిల్ రిలీజ్ చేస్తాయి కాబట్టి ఇందులో నెయ్యి కానీ అలాంటివి ఏమీ వేయక్కర్లేదు. పల్లీల్లోనూ ఇంకా నువ్వుల్లోనూ ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి బాగానే మనకి లడ్డు అయితే అయిపోతుంది. సో మీకు ఏమనిపించింది అని చెప్పి నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. సో మనం ఈ ఎండల్లో ఎంత డీహైడ్రేట్ అయిపోతున్నామో, ఎంత నీరసం వచ్చేస్తుందో తెలుసు. అలాగే పిల్లలు కూడా హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉంటారు, రోజు ఏదో ఒకటి అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి ఇంట్లో ఉండాలి. సో మనం ఈ పిచ్చి పిచ్చివి ఒక 10 రూపీస్ ఇచ్చి బిస్కెట్లు చాక్లెట్లు కొని తెచ్చేట కన్నా ఇలా ఇంట్లో తక్కువ ఖర్చుతో చేసుకుంటే ఇంట్లో అందరూ తినొచ్చు. పిల్లలకి ఏమన్నా తేడా చేస్తుందేమో, అమ్మో ఏమన్నా అవుతుందేమో, హెల్త్ కంప్లైంట్ వస్తుందేమో అని భయపడాల్సిన అవసరం అస్సలకి ఉండదు. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు, అరకిలో అరకిలో అలాగా ఒకసారి చేసేసుకుంటే చాలా రోజులైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలువ ఉంటాయి అన్నమాట. సో మీకు ఏమనిపించిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్పండి. నేను మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు లోక సమస్త సుఖినో భవంతు. Thanks for watching guys. Bye bye.